అమెరికా అనే దేశం మనకు తెలియడానికి ముందు అక్కడ ఎన్నో తెగల ప్రజలు నివసించేవారు. వాళ్ళకంటూ వింత వింత ఆచారాలు ఉండేవి. చూడ్డానికి నిజంగానే ఏలియన్స్ లో ఉండేవాళ్ళు. ఇన్ఫాక్ట్ ఈ రోజు మనం చూస్తున్న అవతార్ అనే స్టోరీ పుట్టడానికి హిందూ పురాణాలు ఇన్స్పిరేషన్ అనుకుంటాం. డైరెక్టర్ కూడా అదే చెప్పుకున్నాడు. కానీ అవతార్లో చూపించిన ఆ నావీ జాతుల ఏలియన్ స్టోరీ తీసుకున్నది మాత్రం అమెరికాలో పూర్వం జీవించిన ఆదిమ జాతులది అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అమెరికాలో దీని మీద కాంట్రవర్సీ కూడా ఉంది. అలాంటి ఒక ఆదిమ జాతి గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒకప్పుడు మెక్సికోలో ఒక వెలుగు వెలిగిన గొప్ప నాగరికత కథ. వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా తమ సామ్రాజ్యాన్ని కట్టారు, వాళ్ళ నమ్మకాలు ఏంటి, చివరికి వాళ్ళ సామ్రాజ్యం ఎలా అంతమైపోయింది అనే విషయాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. మనకు మయన్ నాగరికత గురించి తెలుసు, కానీ వాళ్ళతో పాటు ఇంకా అనే పేరుతో ఒక జాతి ఉండేది. కానీ ఇప్పుడు చెప్పుకునేది వాళ్ళ గురించి కాదు. వీళ్ళతో పాటు అజ్టెక్ అనే ఇంకొక జాతి ఉండేది. ముందుగా అజ్టెక్ అనే పేరు గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. అసలు వాళ్ళను వాళ్ళు అజ్టెక్లు అని పిలుచుకోలేదు. వాళ్ళను వాళ్ళు మెక్సికా అని పిలుచుకునేవారు. ఈ పేరు నుండే నేటి మెక్సికో దేశానికి ఆ పేరు వచ్చింది. మనం ఇప్పుడు చరిత్ర పుస్తకాల్లో వాడే అజ్టెక్ అనే పేరు ఒకప్పుడు వాళ్ళు నివసించిన అజట్లాన్ అనే ఒక పౌరాణిక స్థలం నుండి వచ్చింది. అయితే ఇలాంటి ప్రదేశం ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఈ ప్రదేశం ఉత్తర మెక్సికో ప్రాంతంలో ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉండొచ్చు అని చరిత్రకారులు భావిస్తారు. అండ్ అజ్టెక్ల చరిత్ర 12వ శతాబ్దం ప్రాంతంలో మొదలవుతుంది. ముందుగా అజట్లాన్ నుండి ఒక 7 తెగలు దక్షిణ దిశగా వలస రావడం ప్రారంభించారు. అందులో ఒక తెగ మెక్సికా వాళ్ళు. వాళ్ళ సొంత ఊరు లేక, స్థిరమైన నివాసం లేక దశాబ్దాల తరబడి తిరుగుతూనే ఉన్నారు. వాళ్లతో పాటు వాళ్ళ కులదైవమైన ఒక విగ్రహాన్ని కూడా మోసుకెళ్లేవారు. ఆ దేవుడి పేరు పలకడం కూడా చాలా కష్టం. ఈ దేవుడు వాళ్లకు యుద్ధం మరియు సూర్యుడికి ప్రతిరూపం లాంటిది. పూజారులు ఈ దేవుడి ద్వారానే ప్రజలకు ఆదేశాలు ఇచ్చేవారు. వీళ్ళు మెక్సికో లోయలోకి ప్రవేశించే సమయానికి అక్కడ అప్పటికే మిగతా తెగల వాళ్ళు స్థిరపడి ఉన్నారు. మంచినీరు, సారవంతమైన భూమి ఉన్న ప్రాంతాలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. పాపం మెక్సికో వాళ్ళకి ఉండడానికి స్థలం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా స్థానిక రాజులు వాళ్ళను తరిమి కొట్టేవాళ్ళు. కొన్నిసార్లు వాళ్ళు వేరే రాజుల దగ్గర కిరాయి సైనికులుగా కూడా పనిచేశారు. వాళ్ళు యుద్ధంలో చాలా భయంకరంగా పోరాడేవాళ్ళు. ఒకసారి కుల్హువాకన్ అనే ఒక రాజ్యం వాళ్ళను తమ దగ్గర ఉండమనే ఆశ్రయం ఇచ్చింది. కానీ మెక్సికో వాళ్ళు చేసిన ఒక పని వల్ల వాళ్ళు అక్కడి నుండి కూడా పారిపోవాల్సి వచ్చింది. వాళ్ళు ఆ రాజు కూతుర్ని తమ దేవుడికి బలిచ్చి ఆమె చర్మాన్ని ఒలిచి ఒక పూజారికి తొడిగారు. ఇది వాళ్ళ నమ్మకం ప్రకారం ఒక గొప్ప గౌరవం. కానీ రాజుకు మాత్రం పిచ్చి కోపం వచ్చింది. ఇలా అందరితో వెలివేయబడి చివరికి వాళ్ళు టెక్స్కోకో అనే ఒక పెద్ద సరస్సు దగ్గరకు వచ్చారు. ఆ సరస్సు మధ్యలో చిన్న చిన్న బురద ద్వీపాలు, చిత్తడి నేలలున్నాయి. అక్కడ కప్పలు, పాములు తప్ప మనుషులుండడానికి అనువైన ప్రదేశం కాదు. కానీ వాళ్ళ దేవుడు వాళ్లకు మాట చెప్పాడు. ఎక్కడైతే ఒక గద్ద కాక్టస్ మొక్క మీద కూర్చొని ఒక పామును నోటితో తింటూ కనిపిస్తుందో అదే నేను మీకు చూపించే స్థలం. అక్కడే మీరు మీ నగరాన్ని కట్టాలి అని చెప్పాడు. ఆశ్చర్యకరంగా వాళ్లకు ఆ చిత్తడి నేల మధ్యలో ఉన్న ఒక చిన్న రాతి ద్వీపం మీద ఆ దృశ్యం కనిపించింది. అది వాళ్లకు ఒక గొప్ప శకునం. ఆ దేవుడి ఆదేశం మేరకు వాళ్ళు అక్కడే తమ రాజధానిని నిర్మించడానికి నిర్ణయించుకున్నారు. అదే 1325వ సంవత్సరం. ఆ నగరానికి వాళ్ళు టెనోచ్టిట్లాన్ అని పేరు పెట్టారు. అండ్ ఈరోజు మెక్సికో జెండా మీద మీరు చూసే గద్ద, పాము, కాక్టస్ బొమ్మ అదే. అయితే ఆ బురద నీటిలో నగరాన్ని కట్టడం మామూలు మాటలు కాదు. కానీ మెక్సికో వాళ్ళు అద్భుతమైన ఇంజనీర్లుగా మారారు. వాళ్ళు సరస్సు అడుగు భాగం వరకు పెద్ద పెద్ద చెక్క స్తంభాలను దింపి వాటి మధ్యలో రాళ్ళు, మట్టి, రెల్లుగడ్డి నింపి కృత్రిమంగా నేలను సృష్టించారు. అలా ఒకదానికొకటి కలుపుతూ ఒక పెద్ద ద్వీప నగరాన్ని తయారు చేశారు. అందుకే దీన్ని నీటిపై తేలియాడే నగరం అని అంటారు. ఆ నగరంలో రోడ్ల కంటే కాలువలే ఎక్కువ. జనం పడవల మీద తిరిగేవాళ్ళు. నగరాన్ని మెయిన్ ల్యాండ్ తో కలుపుతూ పెద్ద పెద్ద రోడ్డు లాంటి వంతెనలు కట్టారు. అవసరం వచ్చినప్పుడు ఆ వంతెనలను తీసేసి నగరాన్ని ఒక కోటలాగా మార్చుకునే సదుపాయం కూడా ఉంది. జనాభా పెరుగుతున్న కొద్దీ వాళ్లకు ఆహార సమస్య వచ్చింది. వ్యవసాయం చేయడానికి భూమి లేదు. దానికి వాళ్ళు ఒక అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారు. అదే చినంపాస్ లేదా ఫ్లోటింగ్ గార్డెన్స్. సరస్సులోని సారవంతమైన మట్టిని, నీటి మొక్కలను కలిపి నీటి మీద తేలియాడే తెప్పల్లాగా తయారు చేసి వాటి మీద పంటలు పండించేవాళ్ళు. ఇవి ఎంత సారవంతమైనవంటే సంవత్సరానికి 4-5 పంటలు పండేవి. ఇలా వాళ్ళు ఆకలి సమస్యను జయించారు. మొదట్లో మెక్సికో వాళ్ళు చుట్టుపక్కల ఉన్న బలమైన రాజ్యాలకు పన్ను కట్టేవారు. కానీ 1428లో ఇడ్జ్కోయటల్ అనే రాజు నాయకత్వంలో వాళ్ళు టెక్స్కోకో, ట్లాకోపాన్ అనే మరో 2 నగరాలతో కలిసి ట్రిపుల్ అలయన్స్ అనే ఒక కూటమిని ఏర్పాటు చేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ప్రాంతంలోని పెద్ద రాజ్యాన్ని ఓడించారు. ఇక అక్కడి నుండి మెక్సికో వాళ్ళ హవా మొదలైంది. వాళ్ళు మెల్లమెల్లగా చుట్టుపక్కలున్న రాజ్యాలన్నింటినీ జయించడం మొదలుపెట్టారు. వాళ్ళ సైన్యం చాలా క్రమశిక్షణతో భయంకరంగా ఉండేది. వాళ్ళు మకాహుయిటిల్ అనే ఒక రకమైన చెక్క కత్తిని వాడేవాళ్ళు. దాన్ని ఒక రకమైన అగ్నిపర్వత రాయితో తయారు చేసేవాళ్ళు. దానికి రెండు వైపులా పదునుండేది. దాంతో గుర్రం తలను కూడా ఒక్క వేటుతో చంపేంత షార్ప్గా ఉండేది అని చెప్తారు. దాంతో రాజ్యాలను జయించడం, వాళ్ళు జయించిన రాజ్యాల నుండి ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు. అయితే ఆ ట్యాక్స్ డబ్బు రూపంలో కాదు, వస్తువుల రూపంలో ఉండేది. అంటే మొక్కజొన్న, బీన్స్, పత్తి బట్టలు, బంగారం, వెండి, విలువైన రాళ్ళు, రంగురంగుల పక్షుల ఈకలు, జాగ్వార్ చర్మాలు, ఇలా అన్ని టెనోచ్టిట్లాన్ నగరానికి వరదలా వచ్చి పడేవి. దీంతో టెనోచ్టిట్లాన్ అపారమైన సంపదతో, వైభవంతో వెలిగిపోయింది. ఆ కాలంలో అది ప్రపంచంలోని అతిపెద్ద నగరాల్లో ఒకటిగా మారింది. లండన్, ప్యారిస్ కంటే కూడా పెద్దది. నగరంలో సుమారు 2 లక్షల మంది జనం ఉండేవారు. అయితే అజ్టెక్ల సమాజం గురించి చెప్పాలి అంటే వాళ్ళ సమాజంలో రాజు అందరికంటే పైన ఉండేవాడు. అతని తర్వాత ప్రభువులు, పూజారులు, సైనికాధికారులు, వ్యాపారులు ఉండేవారు. చివరిగా సామాన్య ప్రజలు అంటే వ్యవసాయదారులు, చేతి వృత్తుల వాళ్ళు మరియు బానిసలు ఉండేవారు. అజ్టెక్లకు చదువు చాలా ముఖ్యం. వాళ్ళు మగపిల్లలందరికీ తప్పనిసరిగా బడికి పంపేవారు. అక్కడ వాళ్లకు చరిత్ర, మతం, యుద్ధ విద్యలు, పాటలు, డ్యాన్స్ నేర్పించేవాళ్ళు. ప్రభువుల పిల్లలకు ప్రత్యేకంగా స్కూల్స్ ఉండేవి. అక్కడ వాళ్ళు పూజారులుగా, అధికారులుగా మారడానికి ట్రైనింగ్ తీసుకునేవాళ్ళు.
అయితే వాళ్ళ సమాజానికి ఒకప్పటి రాజరిక సమాజానికి పెద్దగా తేడా లేదు. కానీ అజ్టెక్ల మతం చాలా కాంప్లికేటెడ్ గా అండ్ చాలా భయంకరంగా ఉండేది. వాళ్లకు వందల కొద్దీ దేవుళ్ళుండేవారు. ప్రతిదానికి ఒక దేవుడు, వర్షానికొకరు, పంటలకొకరు, ప్రేమకొకరు, యుద్ధానికొకరు ఇలా ఉండేవారు. అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాళ్ళ నమ్మకం ప్రకారం ఈ ప్రపంచం ఇప్పటి వరకు 4 సార్లు సృష్టించబడి నాశనమైందని నమ్ముతారు. మనం ఇప్పుడు ఉన్నది 5వ ప్రపంచం. ఈ ప్రపంచం కూడా నాశనం కాకుండా ఉండాలంటే, సూర్యుడు ప్రతిరోజు ఉదయించాలంటే దేవుళ్లకు శక్తి కావాలి. ఆ శక్తి మనుషుల రక్తం ద్వారానే అందుతుందని వాళ్ళు నమ్మేవారు. అందుకే వాళ్ళు నరబలులు ఇచ్చేవారు. ఇది మనకు చాలా క్రూరంగా అనిపించొచ్చు, కానీ వాళ్లకు అదొక పవిత్రమైన బాధ్యత. దేవుళ్ళు తమ రక్తాన్ని దారపోసి ఈ ప్రపంచాన్ని, మనుషులను సృష్టించారు. కాబట్టి దానికి ప్రతిఫలంగా మనుషులు కూడా తమ రక్తాన్ని దేవుళ్లకు అర్పించాలి అనేది వాళ్ళ సిద్ధాంతం. టెనోచ్టిట్లాన్ మధ్యలో ఒక పెద్ద పిరమిడ్ లాంటి గుడి ఉండేది. దాని పేరు టెంప్లో మేయర్. దాని మెట్ల మీద పూజారులు ఈ బలులు ఇచ్చేవారు. ఎక్కువగా యుద్ధంలో పట్టుబడిన ఖైదీలనే బలిచ్చేవారు. అందుకే అజ్టెక్లు యుద్ధం చేసేటప్పుడు శత్రువులను చంపడం కంటే వాళ్ళను ప్రాణాలతో పట్టుకోవడానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వేల మందిని బలిచ్చేవారు. ఆ రక్తం పిరమిడ్ మెట్ల మీద నుండి కారుతూ ఉంటే నగరం మొత్తం రక్తపు వాసనొచ్చేదంట. అయితే అజ్టెక్లు అంటే కేవలం యుద్ధాలు, నరబలులు మాత్రమే కాదు, వాళ్ళకు ఒక గొప్ప ఆర్ట్ కూడా ఉంది. వాళ్ళు రాతితో అద్భుతమైన శిల్పాలు చెక్కేవారు. బంగారం, వెండితో నగలు చేయడంలో దిట్టలు. ముఖ్యంగా పక్షుల ఈకలతో వాళ్ళు చేసే ఫెదర్ వర్క్ చాలా గొప్పవి. రంగురంగుల ఈకలతో వాళ్ళు కిరీటాలు, దుస్తులు, కవచాలు, చిత్రపటాలు తయారు చేసేవాళ్ళు. వాళ్లకు కవిత్వం, పాటలంటే కూడా చాలా ఇష్టం. వాళ్ళ భాష నహువాటల్. ఇప్పటికీ మెక్సికోలోని కొన్ని లక్షల మంది ఈ భాష మాట్లాడతారు. మనకు తెలిసిన టొమాటో, చాక్లెట్, అవకాడో, చిల్లీ వంటి పదాలు ఈ భాష నుండే పుట్టుకొచ్చాయి. అజ్టెక్లకు 2 రకాల క్యాలెండర్లు ఉండేవి. ఒకటి 365 రోజుల వ్యవసాయ క్యాలెండర్, ఇది మన క్యాలెండర్ లాంటిదే. ఇంకొకటి 260 రోజుల పవిత్ర క్యాలెండర్. దీనిని జోస్యం చెప్పడానికి, పండుగలు నిర్ణయించడానికి వాడేవాళ్ళు. ప్రతి 52 సంవత్సరాలకు ఒకసారి ఈ 2 క్యాలెండర్లు ఒకే రోజుతో ముగుస్తాయి. ఆ సమయం వాళ్లకు చాలా భయానకమైనది. అప్పుడు ప్రపంచం అంతమైపోతుందని వాళ్ళు భయపడేవారు. ఆ రాత్రి వాళ్ళ ఇళ్లలోని మంటలన్నీ ఆర్పేసి పాత వస్తువులను పగలగొట్టి భయంతో ఎదురు చూసేవాళ్ళు. పూజారులు ఒక పర్వతం మీదకు వెళ్లి కొత్త నిప్పును రాజేసేవాళ్ళు. సూర్యుడు మళ్లీ ఉదయించగానే ప్రపంచం ఇంకా అంతం కాలేదని సంబరాలు చేసుకునేవాళ్ళు. కథ ఇలా సాగుతుండగా 16వ శతాబ్దం మొదట్లో అప్పుడు చక్రవర్తి మోక్టోజుమా అనే అతను పరిపాలిస్తున్నాడు. అతను ఒక గొప్ప యోధుడు మాత్రమే కాదు, పూజారి కూడా. అతనికి శకునాల మీద నమ్మకం ఎక్కువ. ఆ సమయంలో కొన్ని వింత సంఘటనలు జరిగాయి. ఆకాశంలో ఒక తోకచుక్క కనిపించింది. టెంప్లో మేయర్ గుడిలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. సరస్సు నీరు పొంగింది. రాత్రిపూట ఒక స్త్రీ ఏడుస్తున్నట్లుగా వింత శబ్దాలు వినిపించేవి. ఇవన్నీ ఏదో రాబోయే ముప్పుకు సంకేతాలని మోక్టోజుమా భయపడ్డాడు. అజ్టెక్ పురాణాల ప్రకారం క్వెట్జల్ కోటల్ అనే ఒక దేవుడున్నాడు. అతను శాంతికి, జ్ఞానానికి ప్రతిరూపం. పూర్వం అతను తూర్పు దిశగా సముద్రం మీద వెళ్లిపోతూ మళ్లీ తిరిగి వస్తానని మాటిచ్చాడు.
సరిగ్గా అదే సమయంలో 1519వ సంవత్సరంలో మెక్సికో తూర్పు తీరంలో సముద్రం మీద తేలియాడే పర్వతాలు లేదా గోపురాలు కనిపించాయని వార్త వచ్చింది. అవి spanish వాళ్ళ పెద్ద పెద్ద ఓడలు. అందులో నుండి తెల్లటి చర్మం, గడ్డాలున్న మనుషులు దిగారు. వాళ్ళ దగ్గర వింత జంతువులు అంటే గుర్రాలు. అప్పటి వరకు అమెరికా ఖండంలో గుర్రాలు లేవు. అలాగే ఉరుములు మెరుపులు సృష్టించే ఆయుధాలు అంటే ఫిరంగులు, తుపాకులున్నాయి. అయితే స్పెయిన్ వాళ్ళు అదే ప్రాంతానికి చెందిన క్యూబాలోని Hernán Cortés అనే అతన్ని నాయకుడిగా నియమించుకున్నారు. అండ్ అతని పని బంగారాన్ని వెతకడం, కొత్త భూభాగాలను స్పెయిన్ రాజు కోసం జయించడం అతని లక్ష్యం. మోక్టుజుమాకు వాళ్ళు మనుషులో దేవుళ్ళో అర్థం కాలేదు. ఒకవేళ క్వెట్జల్ కోటల్ దేవుడే తిరిగి వచ్చాడేమో అని అనుకున్నాడు. అందుకే అతను వాళ్ళను సంతోషపెట్టడానికి బంగారు కానుకలు, అద్భుతమైన దుస్తులు పంపించాడు. కానీ ఆ బంగారం చూడగానే spanish వాళ్లకు ఆశ ఇంకా పెరిగింది. వాళ్ళు డైరెక్ట్ గా టెనోచ్టిట్లాన్ నగరానికి బయలుదేరారు. అయితే కోర్టెస్ చాలా తెలివైనవాడు. అతను వస్తున్న దారిలో అజ్టెక్లతో శత్రుత్వం ఉన్న ఇతర చిన్న చిన్న తెగలతో పరిచయం చేసుకున్నాడు. ముఖ్యంగా ట్లాక్స్కాలా అనే రాజ్యం అజ్టెక్లకు బద్ద శత్రువుగా ఉండేది. కోర్టెస్ వాళ్లతో ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళను తన సైన్యంలో చేర్చుకున్నాడు. అలా ఒక పెద్ద సైన్యంతో అతను టెనోచ్టిట్లాను చేరుకున్నాడు. ఆ నగరాన్ని చూసి spanish వాళ్ళు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. నీటి మధ్యలో వెనిస్ నగరాన్ని తలపించేలా ఉన్న ఆ నగరం, ఆ పెద్ద భవనాలు, ఆ సంపద, ఆ జనసమర్థం చూసి వాళ్ళు మంత్రముగ్ధులయ్యారు. కొంతమంది సైనికులైతే తాము కలకంటున్నామేమో అనుకున్నారు. మోక్టోజుమా వాళ్లకు ఘనస్వాగతం పలికాడు. వాళ్లను తన తండ్రి ప్యాలెస్ లో విడిది చేయించాడు. కొన్ని రోజులు అంతా బాగానే ఉంది. spanish వాళ్ళు నగరాన్ని, అక్కడి మార్కెట్లను, గుళ్లను చూసి ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా అక్కడి మార్కెట్లో దొరికే వస్తువులు, అక్కడ వ్యాపారం జరిగే తీరు చూసి వాళ్ళు నోరెళ్లబెట్టారు. కానీ spanish వాళ్లకు అజ్టెక్ల మతం, ముఖ్యంగా నరబలులు ఇవ్వడం అస్సలు నచ్చలేదు. అది వాళ్లకు చాలా అసహ్యంగా, రాక్షసంగా అనిపించింది. వాళ్ళు అజ్టెక్లను క్రిస్టియన్లుగా మార్చాలి అనుకున్నారు. దీనికి తోడు వాళ్లకు బంగారం మీద ఉన్న పిచ్చి. మెల్లగా పరిస్థితులు మారాయి. అయితే కోర్టెస్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే తనకు స్వాగతం పలికిన చక్రవర్తి మోక్టోజుమానే బందీగా తీసుకున్నాడు. చక్రవర్తి ద్వారానే అతను పరోక్షంగా పాలన సాగించడం మొదలుపెట్టాడు. అజ్టెక్ల దేవాలయాల్లో క్రిస్టియన్ విగ్రహాలను, సిలువను పెట్టాలని ఒత్తిడి చేశాడు. బంగారం కోసం డిమాండ్ చేశాడు. అజ్టెక్ ప్రజలకు ఇది అస్సలు నచ్చలేదు. వాళ్ళలో కోపం పెరిగిపోయింది. అయితే ఒకసారి కోర్టెస్ ఏదో ఒక పని మీద నగరం నుండి బయటకు వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు అల్వారాడో అనే ఒక అధికారికి తన బాధ్యతలు అప్పగించి వెళ్ళాడు. ఇతను చాలా క్రూరుడు. అజ్టెక్లు ఒక పండుగ చేసుకుంటుండగా వాళ్ళు తనపై దాడి చేయడానికి ప్లాన్ చేస్తున్నారని అనుమానించి పండుగ చేసుకుంటున్న వందల మంది అజ్టెక్ ప్రభువులను, సైనికులను ఊచకోత కోశాడు. దీంతో అజ్టెక్ ప్రజల కోపం కట్టలు తెంచుకుంది. వాళ్ళు spanish వాళ్ళ మీద తిరగబడ్డారు. మోక్టెజమా వాళ్ళను శాంతించడానికి ప్రయత్నించాడు. కానీ ప్రజలు అతని మాట వినలేదు. కోపంతో వాళ్ళు విసిరిన రాళ్లు తగిలి మోక్టెజుమా చనిపోయాడు అని అంటారు. లేదా spanish వాళ్లే అతన్ని చంపేశారని కూడా ఒక వాదన ఉంది. అండ్ ఆ నగరం అంతా యుద్ధ భూమిలా మారిపోయింది. కోర్టెస్ తిరిగి వచ్చిన పరిస్థితి చేదాటిపోయింది. వాళ్ళు అక్కడ ఉండడం ఇక సురక్షితం కాదని అర్థమైంది. వాళ్ళు రాత్రికి రాత్రే నగరం నుండి పారిపోవాలని నిర్ణయించుకున్నారు. 1520 జూన్ 30వ తేదీ రాత్రి వర్షం పడుతుంది. spanish సైనికులు అప్పటికే దోచుకున్న బంగారాన్ని మూటలు కట్టుకొని రహస్యంగా కాలువల మీద ఉన్న వంతెనలను దాటుకుంటూ వెళ్తున్నారు. కానీ ఒక అజ్టెక్ మహిళ వాళ్ళను చూసి కేకలేసింది. వెంటనే అలారం మోగింది. వేల సంఖ్యలో అజ్టెక్ యోధులు పడవల మీద వచ్చి వాళ్లపై దాడి చేశారు. కాలువల మీద ఉన్న వంతెనలను లాగేశారు. దీంతో తప్పించుకోవడానికి దారి లేదు. చాలా మంది spanish సైనికులు నీళ్లలో పడిపోయారు. వాళ్ళ ఒంటి నిండా ఇనుప కవచాలు వేసుకుని ఉన్నారు. పైగా బంగారం బరువు. ఆ బరువుతో వాళ్ళు ఈదలేక నీట మునిగి చనిపోయారు. ఆ రాత్రి జరిగిన భీకరమైన యుద్ధంలో కోర్టెస్ తన సైన్యంలో సగానికి పైగా కోల్పోయాడు. చాలా మంది గుర్రాలు, బంగారం అంతా సరస్సు పాలైంది. కోర్టెస్ తన ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఆ నష్టం చూసి ఒక చెట్టు కింద కూర్చొని ఏడ్చారని చెప్తారు. కానీ కోర్టెస్ అంతటితో వదల్లేదు. అతను ట్లాక్స్కాలా నగరానికి వెళ్లి మళ్లీ బలాన్ని పుంజుకున్నాడు. ఈలోపు టెనోచ్టిట్లాన్లో ఒక ఘోరం జరిగింది. spanish వాళ్ళు తమతో పాటు ఒక కనిపించని శత్రువును కూడా తీసుకొచ్చారు. అదే స్మాల్ పాక్స్ వ్యాధి. యూరోప్లో ఈ వ్యాధి మామూలే, వాళ్లకు రోగ నిరోధక శక్తి ఉంది. కానీ అమెరికా ఖండంలో ఉన్న ప్రజలకు ఈ కొత్త వ్యాధిని తట్టుకునే శక్తి లేదు. ఆ వ్యాధి అజ్టెక్లలో చాలా వేగంగా పాకింది. కొత్త చక్రవర్తి కుయిట్లా హువాక్తో సహా వేల మంది ప్రజలు ఈ వ్యాధితో చనిపోయారు. దాంతో అజ్టెక్ల బలం పూర్తిగా తగ్గిపోయింది. కొన్ని నెలల తర్వాత కోర్టెస్ మరింత పెద్ద సైన్యంతో మళ్లీ టెనోచ్టిట్లా మీదకు వచ్చాడు. ఈసారి అతను ఒక కొత్త ప్లాన్ చేశాడు. అతను సరస్సులో తిరగడానికి చిన్న చిన్న ఓడలను తయారు చేయించాడు. వాటికి ఫిరంగులు అమర్చాడు. నగరాన్ని అన్ని వైపుల నుండి చుట్టుముట్టాడు. బయట నుండి ఆహారం, నీరు నగరంలోకి రాకుండా ఆపేశాడు. మంచినీటిని తీసుకొచ్చి ఆక్వాడక్ట్స్ ను పగలగొట్టాడు. నగరంలో ప్రజలు ఆకలితో, దాహంతో, రోగంతో అలమటించారు. అయినా వాళ్ళు 3 నెలల పాటు చాలా వీరోచితంగా పోరాడారు. వాళ్ళ కొత్త చక్రవర్తి కొహాటోమోక్ వాళ్లకు నాయకత్వం వహించాడు. కానీ spanish వాళ్ళ ఆయుధ బలం ముందు, ముఖ్యంగా ఆకలి, రోగం ముందు వాళ్ళు నిలవలేకపోయారు. spanish వాళ్ళు ఒక్కో భవనాన్ని కూల్చుకుంటూ నగరం లోపలికి చొచ్చుకొచ్చారు. చివరికి 1521 ఆగస్టు 13న టెనోచ్టిట్లాన్ పతనమైంది. చక్రవర్తి పట్టుబడ్డాడు. కోర్టెస్ ఆ అద్భుతమైన నగరాన్ని పూర్తిగా నేలమట్టం చేశాడు. అజ్టెక్ల పిరమిడ్లను కూల్చేసి ఆ రాళ్లతోనే చర్చీలు, కొత్త భవనాలు కట్టించాడు. ఆ సరస్సును పూడ్చివేసి దాని మీద కొత్త spanish నగరాన్ని నిర్మించాడు. అదే ఈనాటి మెక్సికో సిటీ. మెక్సికో సిటీలోని ప్రధాన చర్చి సరిగ్గా అజ్టెక్ల ప్రధాన దేవాలయం టెంప్లో మేయర్ ఉన్న చోటే కట్టబడింది. ఇలా కేవలం 2 సంవత్సరాల కాలంలో కొన్ని వందల మంది spanish సైనికులు స్థానిక ప్రజల సహాయంతో మరియు రోగాల ప్రభావంతో లక్షల జనాభా ఉన్న ఒక గొప్ప సామ్రాజ్యాన్ని కూల్చేశారు. అజ్టెక్ల పతనం అనేది ప్రపంచ చరిత్రలో ఒక ముఖ్యమైన మలుపు. ఇది అమెరికా ఖండంలో యూరోపియన్ల పాలనకు నాంది పలికింది.
అమెరికా ఒక్కటే కాదు, Australia, India, New Zealand, Africa ఇలా ఎన్నో దేశాల్లో వాళ్ళు చేసింది ఇదే. వాళ్లకున్న అత్యాశతో మనుషులను చంపేస్తే వాళ్లకున్న మత పిచ్చితో అక్కడున్న గొప్ప గొప్ప సంస్కృతులను నాశనం చేశారు. ప్రపంచ చరిత్ర చూసుకుంటే యూరోపియన్లు చేసినన్ని ఘోరాలు ఇంకెవరు చేసి ఉండరు. ఈరోజు యూరోపియన్లు హ్యుమానిటీ గురించి మాట్లాడొచ్చు అండ్ వాళ్ళు తీసుకొచ్చిన క్రిస్టియన్ మతాన్ని మర్చిపోయి సైంటిఫిక్ రెవల్యూషన్ వైపు వెళ్ళుండొచ్చు. కానీ వాళ్ళు మనుషులను చంపలేదు, వాళ్ళు గొప్ప నాగరికతలను చంపేశారు, గొప్ప గొప్ప సంస్కృతులను చంపేశారు. అందుకే ఈరోజు యూరోప్లో వాళ్ళ సొంత యూరోపియన్ కల్చర్ ఉంటుందో లేదో అని భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. మతం మార్చాలి అనే ఒక ఐడియాలజీ ఏదైతే ఉందో అది యూరోపియన్ కల్చర్ నుండి వచ్చింది. అండ్ అది ఎంత ప్రమాదకరం అంటే ప్రకృతిలో ఒక ప్రదేశంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్న ప్రజల్నే కాదు, ఒక సంస్కృతిని కూడా చంపేస్తుంది. అందుకే ఇప్పటికీ నార్త్ సెంటినల్ దిగువలకు వెళ్ళడానికి ఎంతమంది మతవాదులు ప్రయత్నించినా వాళ్ళకి పర్మిషన్ లేదు. వెళ్ళిన వాళ్ళు బ్రతికి రాలేదు. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి కల్చర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రకృతిలో ఫుడ్ చైన్ అనేది ఎలా పనిచేస్తుందో సరిగ్గా అలాగే అన్ని సంస్కృతులు వాళ్ళ వాళ్ళ ప్లేసెస్లో సేఫ్గా ఉన్నప్పుడే ఆ ఎకోసిస్టమ్ అనేది పనిచేస్తుంది. లేదంటే ప్రపంచం అంతా ఒకే మతం, ఒకే కల్చర్ ఉంటే ఆ సమాజం తొందరలోనే నాశనం అవుతుంది. అందుకే సమాజం కూడా అలాంటిది జరగకుండా ప్రజల్లో అవేర్నెస్ ని క్రియేట్ చేస్తుంది. అజ్టెక్ సామ్రాజ్యం అంతరించినా వాళ్ళ ప్రజలు, వాళ్ళ సంస్కృతి పూర్తిగా అంతం కాలేదు. ఇప్పటికీ మెక్సికోలో లక్షల మంది ప్రజలు అజ్టెక్ల వారసులున్నారు. వాళ్ళ భాష నహువాటన్ను ఇప్పటికీ మాట్లాడతారు. వాళ్ళ పండుగలు, సాంప్రదాయాలు ఇప్పటికీ ఆచరణలో ఉన్నాయి. నేటి మెక్సికో సంస్కృతిలో spanish మరియు అజ్టెక్ సంస్కృతుల కలయిక మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మెక్సికో సిటీలో అప్పుడప్పుడు మెట్రో కోసం తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఆ పాతకాలపు నగరం శిథిలాలు, విగ్రహాలు బయటపడుతూనే ఉంటాయి. ఆనాటి ఘన చరిత్రకు ఇది సాక్ష్యంగా మిగిలిపోయింది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి చరిత్ర అందరికీ తెలియాలి కాబట్టి. సో వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.